విశాఖపట్నం వేదికగా ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరిగే రాష్ట్ర స్థాయి పారాసిట్టింగ్ వాలీబాల్ పోటీలకు నెల్లూరు జిల్లా నుండి పదకొండు మంది దివ్యాంగ క్రీడాకారులు ఎంపికైనట్లు కెప్టెన్ సిహెచ్ బాబు యాదవ్ తెలియజేశారు. నెల్లూరు రూరల్ పడారుపల్లి దివ్యాంగుల కాలనీ పార్కులో ఏర్పాటు చేసిన ప్రాక్టీస్ మరియు మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్ర స్థాయిలో జరిగే పారాసిట్టింగ్ వాలీబాల్ ఐదవ టోర్నమెంటుకు నెల్లూరు జిల్లా నుండి పదకొండు మంది దివ్యాంగ క్రీడాకారులను ఎంపిక చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు.
వైజాగ్లో ఫిబ్రవరి తొమ్మిదో తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరిగే రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలకి నెల్లూరు టీం నుంచి పదకొండు మంది సభ్యులమి వెళ్తున్నాము. రానున్న క్రీడా స్ఫూర్తిని దివ్యాంగుల్లో నింపేలా మేమంతా ఒక పదకొండు మంది జట్టుగా ఏర్పడి మేము ఇక్కడ నెల్లూరు నుంచి ఒక పట్టుదలతో, ఒక అంకుటిత దీక్షతో గత నెల రోజుల నుంచి ప్రాక్టీస్ చేయడం జరిగింది. అందులో భాగంగా తొమ్మిదో తేదీ నుంచి పన్నెండో తేదీ దాకా రాష్ట్ర స్థాయిలో జరిగే వైజాగ్లో జరిగే పోటీలకి వెళ్తున్నాం. అక్కడే ఒక ఇరవై ఐదు మందిని నేషనల్ స్థాయికి కూడా ఎంపిక చేయడం జరుగుతుంది. ఆ నేషనల్ స్థాయికి జరిగే క్రీడాకారులు ఇరవై ఐదు మందిలో మన నెల్లూరు టీం తరపున కనీసం ఐదు మంది అయినా ఎంపికయ్యేలా గట్టి పట్టుదలతో మేము కృషి చేస్తామని తెలి తెలియజేస్తున్నాము. అదేవిధంగా నెల్లూరు నుంచి వెళ్ళే పదకొండు మంది జట్టు టీం స్ఫూర్తిగా ఒక కమ్యూనిటీ ప్రకారం ఒక పట్టుదలతో ఆడి అక్కడ మేము కప్పు సాధించేలా మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే వైజాగ్లో జరుగుతుందో ఆ టీంలో మేము అందరం పాల్గొని విన్నర్లుగా వస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నెల్లూరు టీం నుంచి మేము కెప్టెన్గా నేను, వర్కింగ్ ప్రెసిడెంట్గా రంజిత్ కుమార్, స్పోర్ట్స్ డైరెక్టర్గా డౌలా బాషా, అదేవిధంగా వైస్ కెప్టెన్గా సుబ్రహ్మణ్యం, మిగతా అందరూ ప్లేయర్స్గా మేము అక్కడ అందరి ఆధ్వర్యంలో మేము అక్కడికి వెళ్తున్నాం. కలిసికట్టుగా మేము ఆడి మేము విజయం సాధించేందుకు మా వంతు మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో స్పాన్సర్షిప్ లేకుండా పోయింది. స్పాన్సర్షిప్ కానీ ఉండుంటే ఇంకా ఎక్కువ స్థాయిలో మనం అక్కడికి వెళ్ళి ఆడి మంచి క్రీడా స్ఫూర్తితో తిరిగి వచ్చేవాళ్ళమని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ఖచ్చితంగా మేము కప్పుతో తిరిగి వస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వాలీబాల్కి సెలెక్ట్ అయ్యాను. మా టీం అంతా పదకొండు మంది వెళ్తున్నాము. వాటిలో మా కెప్టెన్ బాబు యాదవ్, అతను చెప్పిన అతను చెప్పిన మాట అతను చెప్పిన మాట ప్రకారము అతనికి అడుగుజాడల్లో మేము అందరం పోతున్నాము. అతను ఏ మాట చెప్తే ఆ మాట మీదే ఉంటాము.
వాలీబాల్ టీంకి పదకొండు మంది మనము ఎంపికయ్యాము. కంపల్సరీ వైజాగ్ వెళ్ళి కప్పుతో తిరిగి రావాలని అందరినీ కోరుకుంటున్నాము.
రేపు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున A P sitting sitting volleyball tournament జరగబోతుంది. అందులో పాల్గొనేందుకు నెల్లూరు నుంచి పదకొండు మంది ప్లేయర్స్ను అనేక ఇబ్బందులు ఎదుర్కొని కూడా పట్టుదలతో కప్పు తీసుకురావాలని, మనస్ఫూర్తితో ధైర్యంతో తిరిగి రావాలని అందరూ కూడా మమ్మల్ని దీవించండి.
సుబ్రహ్మణ్యం, నేను వైస్ కెప్టెన్గా చేస్తున్నాను వాలీబాల్లోను. మా దివ్యాంగులు అందరూ కూడా ఐకమత్యంగా వెళ్ళి ఐకమత్యంగా కప్పు కొట్టుకుని తిరిగి రావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు కంబా పెంచలయ్య, మాది నెల్లూరు. ఈ నెల అనగా ఫిబ్రవరి తొమ్మిదో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు విశాఖపట్నంలో గోపాలపట్నంలో para volleyball competition state level జరుగుతున్నాయి. ఆ స్టేట్ లెవెల్లో జరిగే కాంపిటీషన్కి నెల్లూరు జిల్లా నుంచి పదకొండు మంది ప్లేయర్స్ మేము అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా అది ఏ ఎన్ని జిల్లాల మీద మాకు పోటీ పడినా నెల్లూరు జిల్లాని టాప్ ప్లేస్లో ఉంచేదానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని, అలాగే ఫస్ట్ టైం నెల్లూరు పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది కాబట్టి మొదటిసారైనా కూడా అన్ని జిల్లాల మీద ఖచ్చితంగా మొదటి స్థానంలో నెల్లూరు జిల్లాని అగ్రస్థానంలో నిలబెడతామని టీం తరఫున మేము మాటిస్తున్నాం.
నేను నెల్లూరు సిట్టింగ్ వాలీబాల్ టీం తరఫున నేను కూడా ప్లేయర్గా పార్టిసిపేట్ చేస్తున్నాను. ఈ నెల అనగా తొమ్మిదవ తేదీ విశాఖపట్నం వేదికగా వాలీబాల్ కాంపిటీషన్ పోటీలు జరుగుతున్నాయి. దానికోసం నెల్లూరు నుంచి పదకొండు మంది టీంగా వెళ్తున్నాము. మేమందరం అందరం కలిసికట్టుగా కృషి చేసి అన్ని టీంల మీద గెలిచి కప్పు కొట్టుకొని తిరిగి వస్తామని ఘన విజయంగా చెప్తున్నాను. నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. Thank you, thank you, thank you.